హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంకా ఈ వీడియో ఏమంటే వాళ్ళ అత్తగారి ఇంటికాడ మరవలకైతే వెళ్ళాము. ఇంకా అక్కడైతే భోజనాలు అందరం అయితే తినేసి ఇంక లోపలికైతే వచ్చామన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు తింటుంటే ఒకరి నోట్లో ఒకరు పెట్టుకోండి అనేసి అన్న అనేసరికి అమ్మాయి నోట్లో అయితే పెడుతుంది మా తేజాకైతే. ఇంకా అబ్బాయి కూడా అబ్బాయి చేత కూడా పెట్టించామన్నమాట. ఇంకా తిన్నారు. ఇంక సాయంత్రం పానుపు అయితే వేసి ఇట్లాగైతే ఆడిచ్చామన్నమాట. లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది.
మాట్లాడకూడదు,
వచ్చాడు
మామూలుగా వస్తారు చాలా.
పైకి పైకి
వాలీబాల్ ఆడండి. ఎవరమ్మా దారం కట్టిందే?
కానీ కానీ ఏముంది?
నేను అడిగానా?
మా విష్ణు మా దిష్టి తగలుద్ది నీకు.
పెద్ద ఆట.
మొగాళ్ళు కూడా ఉన్నారు.
అమ్మ రాలేటట్లేవమ్మా మామూలుగా. రాలేదు. పాడండి పాట ఇద్దరు రంగులే.
తొందరగా ఆట ముగించారైతే.
ఆ నలిపి వదులుతున్నారు చూడు, ఎక్కడే పూలు రాలుతున్నాయి ఆడ చూడండి.
కింద దొలిచాలి.
కింద కింద
ఇప్పుడు దొల్లుడు షాపు రాఘవేంద్రరావా?
కానీ స్టార్ట్
ఏ కొరికి పెట్టరా, కొరికి తిని పెట్టు. అయ్యా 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 కింద పడిపోతుంది అయ్యా.
నీళ్ళు కారిపోతాయి నోట్లో నుంచి. ఆ, పడిపోతుంది పడిపోతుంది, వదిలే వదిలే పరిమిలా.
ఆడి ఏముందిరా?
బయటికి
అమ్మాయి రే అతుకుంటున్నా ముందా? అంటే ఇప్పుడు సేమ్
సేమ్
ఏంది పళ్ళంతా ఇక్కడే తినేస్తున్నా.
లోపల ఉన్నాయి, లోపల తింటారు.
ఊరికే కొరికి
ఆహా, నోట్లో పెట్టుకుంటా. అది కొరికిచ్చారు. తినేసాడు. అట్లా కాదు, అట్లా కాదు,
అంతే
కాదు కాదు,
అటు సైడ్ ఇటు సైడ్.
అదే.
నువ్వు పెట్టావు బాబు.
కానీ
పిలిచిందేమ్మా యాడ?
అది నీకు తెలియట్లే.
కాదు, పెట్టు.
ఇటు అటెళ్ళు.
ప్రపంచం స్తంభించిపోయింది.
అటు వస్తుంది.
ఆహా, అటు వెనక నుంచి ఇటురా. ఆ పిల్ల విష్ణు ఆడుకుంటుంది.
ఒరే ఏందిరా బొమ్మ
అది చెట్టు.
ఆయిల్ పోసుకో.
ఏందో
ఒకడే వస్తున్నారా? ఇద్దరు రావాలా?
ఇద్దరు రావాలి.
టీచర్
పళ్ళు తగలబోతారే.
ఇద్దరు పట్టుకోండి, ఇంకా రాలే, బాగుండదు.
వదిలేయ్.
వదిలేరా, పట్టుకో.
ఉండి.
నువ్వు వీడియోలు తీసుకుంటావంటే నువ్వు ఆడుతున్నారా? బయటికి రా.
ఇదిగో సిగ్గుపడ్డావు.
అది తిరుక్కునేసాడు.
పాలు ఇప్పుడు వద్దు, అమ్మాయి రూమ్ లో.
స్క్రిప్ట్ డైలాగులు చెప్పండమ్మా, గుర్తులేవు
నువ్వే
ఏందో చెప్పండి, మాకు తెలియదు, గుర్తులేదు, చెప్పు.
మాకా.
యాంది గుర్తులేదా? ఇరవై ఏళ్ళకి అప్పుడు మర్చిపోతారా?
రాజమౌళి కమాన్.
నో పార్ట్నర్స్, ఓన్లీ యాక్షన్.
వస్తానంటారు డైలాగులు చెప్పిందాక మా స్క్రిప్ట్ లో లేవు.
ఏముంది, బిడ్డ చేతి తీసుకొని ఆయన చేతిలో పెట్టను.
ఆమె దునియాలు పూలు
పాస్ పోస్తే చూస్తాం ఉయ్యాల్లో మీరు బిడ్డలు తీయకుండా.
అత్త తీసుకో, అత్త
జలుబు చేస్తుంది, ఎత్తుకోండి.
అత్త
తీసుకొని అమ్మాయికి, అబ్బాయి కాదు అమ్మాయికి, అమ్మాయికి
అబ్బాయికి అబ్బాయికి అబ్బాయికి
తేజ టవల్ పక్కన పెట్టి,
మా ముందు
టవల్ పక్కన పెట్టేమా తేజ, పక్కన పెట్టి.
తేజ టవల్ పక్కన పెట్టి
డ్రెస్ అగ్గిస్ మారుస్తా కదా పోయా,
ఆ చేతి అట్టు అట్లా గది పట్టుకో, కుడి చేతిలో కుడి చేతిలో
అగ్గిస్ మారుస్తా కదా పోయా.
అడ్డంగా పట్టుకోమ్మ,
అట్లాగా.
తుడిచి పట్టుకో ఉండు.
డైపర్ మార్చి ఆయన చేతిలో పెట్టు.
హగ్గీసు హగ్గీస్ హగ్గీస్.
పాలు పొంగుతున్నా నాకు.
అన్నం వండేసి వస్తాను, పట్టుకోండి అని చెప్పి.
అన్నం వండేసి
అన్నం
బాబుని అన్నం వంచేసి వస్తా, బాబుని పట్టుకోండి అని చెప్పు.
ఇలా దగ్గర జరగండి.
ఏమండి
ఇక్కడ దగ్గర.
చేతుల్లోంచి కింద పడకూడదు.
ఇప్పుడు నువ్వు ఆఫీస్కి పోయేస్తాను అమ్మాయికి.
ఎప్పుడు ఆఫీసేనా? నేను బాత్రూమ్ వెళ్ళాలి, బాబుని పట్టుకోని చెప్పు.
మరి అన్ని బాత్రూమ్లకే ఆఫీసే.
బాత్రూమ్ రోజు పోతారమ్మా, కొత్తగా ఏం చెప్తున్నావు నువ్వా?
ఆ లేదు, ఆఫీస్కి రోజు పోతలా, ఆఫీస్కి కూడా పోతలా.
సరే బయటికి వెళ్తాను చెప్పరా.
అదే బాబు బాత్రూమ్ పోయాడనా?
పాస్ పోస్తాడు మళ్ళీ. సూపరు.
వాడికి మార్చి నువ్వు కూడా మార్చుకుంటావా?
నేనా ఎప్పుడు డైపర్ వేస్తున్నా?
వీడు విచిత్రంగా చెప్తున్నాడు.
అంటే వాడు గుడ్లు కూడా తడిచిపోయినాయి అని చెప్పటం.
డైపర్ వేస్తావా?
ఆఫీస్ అయిపోయిందమ్మా.
ఆఫీస్ గా డైపర్ అయింది.
డైపర్.
ఆఫీస్ ఆఫీస్ ఇచ్చేయి.
తీసుకొస్తాను, పాలు
పాట వస్తుంది ఉండండి.
ఇస్తానా?
కామన్ జరిగేవే చెప్పు, బాత్రూమ్ వెళ్ళాలి.
ఎన్నిసార్లు పోతాను బాత్రూమ్కి?
వదినా, డైపర్ వేసుకొని
చాక్లెట్ కావాలంటే తీసుకో.
అంత చిన్న బాబు చాక్లెట్
ఆ, సూపర్.
అదే సూపర్. ఇంకోటి లాస్ట్ డైలాగ్ ఇచ్చేసే అబ్బాయి. ఇప్పుడే నా ఆఫీస్
నీతో నాకు పని ఉంది బాబు.
ఆటో పనుంటే బాబే
పెట్టి రామంటున్నాను.
చాలు ఇంకొకరు.
నీతో నాకు పని ఉంది.
బయటికి పోయినా చెప్తున్నాడు.
ఇంకేం పని?
నువ్వు తాగు.
నువ్వు తాగు.
నేను ఫినిషింగ్ ఇచ్చేస్తాను. అయిపోయింది.
మామ అనిపించేస్తుంది. ఇంతకీ బొమ్మ ఏం చేశారా?
ఉంది, ఆమె వచ్చి అడగొద్దు మళ్ళీ. ఆయన పడుకోబెట్టమంటే ఆ ఒళ్ళోనే పడుకోబెట్టుకో అసలు ముందు.
నువ్వు అడగాలి కదా, వా- వాడికి అడుగు. శ్యామ్కి, శ్యామ్కి కాదు కదా, మగపిల్లడు కదా.
నీ తమ్ముడు పిలుస్తున్నాడు, బిడ్డను తీసుకుని ఆమెకి అప్పు చెప్పి ఇచ్చిన ఆమెకి.
అనగా తమ్ముడు.
నీకే పడింది, తీసుకో. గంట వెయిట్ చేయాలి ఇంకా.
ఆ, వెయిట్ చేయండి, పన్నెండు అవుద్ది.
ఇంక ఈ వీడియో అబ్బాయి వాళ్ళ ఇంటికాడ. ఇంక నా అక్కడికైతే వచ్చేసాం. మరుసటి రోజు వీడియో అన్నమాట. ఇంక ఇక్కడ టీవీలు ఏమంటే ఆ, నా ఛానల్ వీడియో అయితే పెట్టుకొని చూస్తున్నారు. ఇంక మా అత్తమ్మకైతే నేను ఏం వీడియోలు పెట్టానా అని చూస్తుంటుంది అన్నమాట. పెట్టండి పెట్టండి అంటే మా ఆయన వైఫై కనెక్షన్ ఇచ్చి ఇంక నా టీవీలో అయితే పెట్టాడు. ఇంక నేను అదే ఆ, తాంబూలం అవన్నీ ఇచ్చాను కదా ఫస్ట్ రోజు నూనె నలుక్కి, అవన్నీ కూడా వీడియో తీసాను. ఆ వీడియో అయితే పెట్టున్నాను, అదైతే పెట్టమంటే మా ఆయన అయితే పెట్టాడు. ఇంకా మా ఆడబిడ్డ కొడుకే ఉంటే అక్కడ గుడ్లు అయితే మార్చుకుంటున్నాడు అనమాట. నేను వీడియో తీస్తున్నాను అనేసరికి నాకేం సిగ్గు లేదనేసి వచ్చి చూపి వచ్చి నిల్చుకున్నాడు అనమాట. అదిగోండి, నాకేం సిగ్గు లేదు అని అనేసి తర్వాత వెళ్ళి గుడ్లు అయితే వేసుకున్నాడు. దాకా డైరీ ఇప్పేశాడు కదా ఓడేవాడు. హాయ్ అని చెప్పు, నేనే అను.
హాయ్ ఫ్రెండ్స్
ఇందాక చెప్పు చెప్పు మంచిగా చెప్పు.
నేనే ఫ్రెండ్స్.
అటు అటు నిల్చుకోండి. నేను డైరీ ఇందాక
చెప్పురా, ఏం కాదా?
చెప్పరా.
చెప్పేకూడదా? రే చెప్పు, నిదానంగా చెప్పు, ఎ- ఎగరకుండా.
ఇప్పుడు చెప్పు. డైరీ వేసుకుంది ఇందాక నేనేను ప్యాంట్
హాయ్ ఫ్రెండ్స్, నేనే ఫ్రెండ్స్ అను.